ఎట్టకేలకు బంగారం ధరలు దిగొచ్చాయి. ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ డెబ్బై మూడు వేల రెండు వందల యాభై రూపాయలకి దిగివచ్చింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ అయితే అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లోనూ బంగారం ధరలు దిగాయి. బంగారం మీద ఇన్వెస్ట్ చేసిన వారు గడిచిన మూడు నెలల కాలంలో దాదాపుగా తొమ్మిది శాతం రిటర్న్స్ సాధించారు. గడిచిన మూడు నెలల్లోనే బంగారం ధర అరవై ఎనిమిది వేల నుంచి డెబ్బై ఐదు వేల దాకా వెళ్ళింది. అయితే అంతర్జాతీయంగా భౌగోళికంగా కొంచెం ప్రశాంతమైన వాతావరణం నెలకొనడం, ఇజ్రాయెల్ గాజా మధ్య యుద్ధం కూడా కొంచెం బ్రేక్ పడటం, ఉక్రెయిన్ రష్యా వార్ కూడా ముగింపు దశకు రావడం, ఇవన్నీ భౌగోళికంగా కలిసి వచ్చే అంశాలు. దీంతో బంగారం మీద ఇన్వెస్ట్ పెట్టిన వారు కొంత రిటర్న్ తీసుకున్నారు. ప్రస్తుతం ధరలు స్టెబిలైజ్ అయ్యాయి. ఈ ధరలు మరికొంత ఈజ్ అయ్యే అవకాశం ఉందని కూడా బులియన్ మార్కెట్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక వెండి ధర కూడా కేజీ ఎనభై మూడు వేల వద్ద ట్రేడ్ అవుతా ఉంది. బంగారం ఇరవై రెండు క్యారెట్లు అయితే అరవై ఆరు వేల రెండు వందల యాభై, ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ అయితే డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై నుంచి చెన్నైలో అయితే డెబ్బై మూడు వేల రెండు వందల యాభై మధ్య ట్రేడ్ అవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ బంగారం ధరలో స్వల్ప మార్పులు తప్ప పెద్దగా వేరియేషన్స్ ఉండకపోవచ్చని బులియన్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. బంగారం ధరల్లో భారీ మార్పులు కనుక వస్తే మరో వీడియోలో ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బంగారం ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.